హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఆడవాళ్ళు కనుక తలుచుకుంటే కిచెన్లో ఎంత డబ్బును పోగేయచ్చో ఈ వీడియోలో సరదాగా చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఐడియాస్ కనుక నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సాధారణంగా కిచెన్లోకి మనం గ్రాసరీస్ తీసుకొస్తూ ఉంటాం కదా. గ్రాసరీస్ తీసుకురాకముందు, తీసుకొచ్చిన తర్వాత ఎలాంటి టిప్స్ పాటించడం వలన మనం కిచెన్లో మనీని మిగులుస్తామో ఈ వీడియోలో చూసేద్దామండి. ఫస్ట్ గ్రాసరీస్ తీసుకురాకముందు మన ఇంట్లో ఏమున్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం ప్రతీ నెల కిరాణా సామాన్లు తీసుకొస్తూ ఉంటాము. అందులో మనకి ప్రతీ నెల కూడా ప్రతిదీ అవసరం పడకపోవచ్చు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే నిండుగా ఉన్నటువంటి ప్యాకెట్స్ ఏమున్నాయి, యూజ్ చేయలేనటువంటివి ఏమున్నాయి, ఒకవేళ ప్యాకెట్స్ కనుక ఓపెన్ చేసి ఉంటే ఎంత క్వాంటిటీ ఉన్నాయి, ఓపెన్ చేసిన ప్యాకెట్స్లోని ఏమైనా పుచ్చు పురుగు పట్టాయా, డబ్బాలు ఏమైనా ఖాళీగా ఉన్నాయా, మసాలా సామాన్లు ఏమున్నాయి ఏమి లేవు, ఇవన్నీ కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుని ఖచ్చితంగా ఇందులో మనకి కొన్ని అవసరం పడకపోవచ్చు కాబట్టి మనం గ్రాసరీ షాపింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. ఇంట్లో ఉన్న వస్తువుల్ని చెక్ చేసుకున్న తర్వాత కంపల్సరీ మనకి ఏమేమి వస్తువులు కావాలి అన్నది ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. లిస్ట్ ఎందుకు ప్రిపేర్ చేసుకోవడం, మనకు అన్నీ గుర్తుంటాయి కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఒక 20 వస్తువులు కావాలనుకోండి, ఖచ్చితంగా 2-3 మర్చిపోయి వచ్చేస్తాము. మనం 20 వస్తువులకి బదులు 40 వస్తువులు తెస్తాము. అందులో ఒక 20 వస్తువులు అవసరం లేనివే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎవరైతే కిచెన్లో డబ్బుల్ని పోగు చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు కనీసం ఈ 2026 సంవత్సరం నుండి అయినా సరే ఇలాంటి టిప్స్ కనుక పాటించినట్లయితే కాస్త మనీ అయితే పొదుపు చేయొచ్చండి. కాబట్టి ఖచ్చితంగా లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఏమో కిచెన్లో అసలు ఏమున్నాయి ఏమి లేవు అనేది చూసుకోవాలండి. నెక్స్ట్ రెండవది వచ్చేసి కంపల్సరీ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఏ వస్తువులు అవసరం, ఏ వస్తువులు అవసరం లేదు, క్వాంటిటీ ఎంత ఉన్నాయి అని చెప్పి కూడా ఆలోచించుకుని ఒకసారి అప్పుడు నోట్ చేసుకోవాలండి. ఇలా లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక తర్వాత స్టెప్ ఏంటంటే ఆల్రెడీ మనం ప్యాకెట్స్ కొన్ని ఓపెన్ చేసేసి ఇలా క్లిప్స్ అయితే వేసి పెడతాం కదండి, వీటిని ఖాళీ డబ్బాలలో అయితే ఫిల్ చేసేసుకోవాలండి. ఆల్రెడీ ప్యాకెట్స్ అది మనం 15 రోజుల క్రితమో 10 రోజుల క్రితమో అవసరమయ్యి ఓపెన్ చేస్తాము. అప్పుడు డబ్బాలు ఖాళీ లేక ఫిల్ చేయం కదా. ఇప్పుడు నెల చివరికి వచ్చింది కాబట్టి మిగిలిన వస్తువులన్నింటినీ కూడా అలా ప్యాకెట్లో ఉంచేయకుండా చక్కగా ఇలా డబ్బాల్లో అయితే వేసేసుకోవాలి.
ఇలా ఫిల్ చేసేసినటువంటి డబ్బాల్ని కిచెన్లో మనం ఎక్కడైతే ప్లేస్ చేస్తామో అక్కడే పెట్టేసేయాలండి. లేదు అంటే మనకి సరుకులు తెచ్చుకున్నాక పెడదాము అంటే కనుక అవస్థ అయిపోతుందండి. అలాగే మనం మసాలాలు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి నెల చివరికి కొంచెం కొంచెమే ఉండిపోతాయి కదండి. అంటే కాస్త జీలకర్ర, కాస్త ధనియాలు, కాస్త ఆవాలు ఇలా కొంచెం కొంచెం ఉండిపోతాయి కదా. వాటన్నింటినీ కూడా ఇలా చక్కగా రోస్ట్ చేసేసుకొని గరం మసాలా పొడి అయితే తయారు చేసుకోవచ్చండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కనుక ఉంటే మనకి జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ పొడుల వల్ల ఏంటి అంటే మనం కాస్త మనీని మిగిల్చచ్చండి. ఎలా అంటే మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివేమీ కొనుక్కోకుండా చక్కగా మన ఇంట్లో చేసుకున్నవే యూజ్ చేసుకోవచ్చు. వీటి వలన మనకి వందలలో డబ్బులు మిగలకపోవచ్చండి, కానీ పదులలో, యాభైలలో ఖచ్చితంగా మనీ అనేది మిగులుతుందన్నమాట. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాక అప్పుడు మనం డీమార్ట్కి వెళ్ళినా, మనకు దగ్గరలో ఉన్నటువంటి పచారీ సామాన్లు కొట్టు దగ్గరికి వెళ్ళినా సరే లిస్టు ప్రకారం చక్కగా వస్తువులు కొనుక్కొని తెచ్చుకోవచ్చు. అలానే వెళ్ళేటప్పుడు ఇలా 2 క్యారీ బ్యాగ్స్ని కూడా తీసుకెళ్తే మనకి డీమార్ట్లో కానీ ఎక్కడైనా పచారీ సామాన్ల కొట్టులో కానీ సంచులు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదండి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. ఒకవేళ మీరు షాపింగ్ మాల్లోకి వెళ్ళి ఆ కిరాణా సరుకులు కనుక తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మనకి షాపింగ్ మాల్కి వెళ్ళగానే ఇలా రకరకాల డెకార్ వస్తువులు అయితే కనిపిస్తూ ఉంటాయి. చాలా క్యూట్గా ఉండే వస్తువులు కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా మన కిచెన్లో ఉంటే భలే ఉంటాయి కదా అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏమీ అనుకోకుండా ఎవరైతే డబ్బులు సేవ్ చేయాలి అనుకుంటున్నారో, ఇల్లు గత్తరగా లేకుండా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ వస్తువుల్ని చూడండి, చూడండి, క్వాలిటీ చూడండి, కొనుక్కోవాలి అని చెప్పి అనిపిస్తే మీకు బుట్టలు ఇస్తారు కదండి. డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనం బుట్టో లేదంటే ట్రాలీనో ఏదో ఒకటి తీసుకుని వెళ్తాం కదా. మీరు ఒక ట్రాలీ కాకుండా పక్కనే ప్లాస్టిక్ బుట్టలు ఉంటాయి కదండి, ఆ బుట్టలు కూడా తీసుకుని వెళ్ళండి. మనకి నచ్చిన వస్తువులు, క్యూట్గా ఉన్న వస్తువులు, మన లిస్టులో లేని వస్తువులు ఆ బుట్టలో వేసుకుని రండి. బిల్లు వరకు వచ్చేసరికి ఆలోచించండి, ఒకటికి 2-3 సార్లు ఆలోచించండి. అప్పుడు మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఇది నిజంగా అవసరమే, కంపల్సరీ కావాలి అని చెప్పి మనకి ఒక క్లారిటీ వస్తుందండి. దాన్ని బట్టి మనం ఆ వస్తువు ఉంచాలా లేదంటే అక్కడే వదిలేయాలా అన్న ఆలోచన కూడా వస్తుంది. దాన్ని బట్టి మనం వస్తువుల్ని కొనుక్కోవచ్చండి. ఒకవేళ పిల్లల్ని కనుక తీసుకుని వెళ్తే వాళ్ళ ఖర్చుకు కూడా ఒక చిన్న బుట్ట పెట్టండి. అప్పుడు మీకు డీమార్ట్లో మీరు ఎక్కువ చేసేటటువంటి ఖర్చు ఏది అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఇంటికి కావాల్సిన వస్తువులు మాత్రమే కొని తెచ్చుకున్నట్లయితే మీకు అంతగా ఖర్చు ఉండదండి. లేదు అనవసరంగా ఖర్చు పెట్టేస్తున్నాము అన్న విషయం మీకు క్లారిటీ వస్తుంది. సరే, ఇక ఇంటికి తెచ్చుకున్న వస్తువుల్ని ఇలా నిదానంగా నీట్గా ఒక ర్యాక్లో అయితే చక్కగా సర్దేసుకోవచ్చండి.
తెచ్చిన వస్తువులు అలా పడేయకుండా సాయంత్రం సర్దుదాం, మధ్యాహ్నం సర్దుదాం అని చెప్పి బద్దకించకుండా చక్కగా సర్దేసుకున్నారనుకోండి, మీకు ప్రశాంతంగా ఉంటుంది, చూడడానికి ఇల్లు కూడా నీట్గా ఉంటుందండి. తెచ్చిన సరుకులలో కొంచెం త్వరగా పాడైపోయి ఉంటాయండి. ఉప్మా రవ్వ కానీ వేరుశనగ గుళ్ళు కానీ ఇలాంటివి కొంచెం త్వరగా పుచ్చు పురుగు పట్టేస్తాయి. కాబట్టి వీటిని ఏం చేయాలంటే ముందు కాస్త దోరగా వేయించేసుకుని చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి బొంబాయి రవ్వని కటాను. ఇక్కడ నేను చెప్పే ఇంకో టిప్ ఏంటంటే, మనము వేరుశనగ గుళ్ళు తెచ్చుకున్నప్పుడు కేజీ తెచ్చుకున్నాం అనుకోండి, అర కేజీ అర కేజీ ప్యాకెట్ కింద తెచ్చుకోండి. లేదా 2 కేజీలు తెచ్చుకున్నారనుకోండి, కేజీ కేజీ ప్యాకెట్ కింద తెచ్చుకుంటే కనుక ఒక ప్యాకెట్ని మీరు ఎలా చక్కగా ఫ్రై చేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు, ఇంకొక ప్యాకెట్ని అలానే ఉంచేసుకోవచ్చు. దాని వలన ఏంటంటే త్వరగా పుచ్చు పురుగు పట్టకుండా తెచ్చిన వస్తువులు పాడవకుండా ఉంటాయి అన్నమాట. వేరుశనగ గుళ్ళుని ఇలా ఒకసారి వేయించేసిన తర్వాత చక్కగా ప్లేట్లో వేసుకుని తొక్క తీసేసి కనుక పెట్టుకున్నట్లయితే మనము చట్నీలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలానే ఒకవేళ పిల్లలు ఏమైనా స్నాక్స్ కింద తిన్నా సరే వేరుశనగ గుళ్ళు ఇలా డైరెక్ట్గా తీసుకుని తినేయచ్చండి, ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటేనే. కాబట్టి ఇలా తొక్క కూడా ఒలుచుకుని పెట్టుకుంటే మనకి రెండు విధాలుగా యూజ్ అవుతుంది. కిరాణా సరుకుల్ని ఇంటికి తీసుకురాగానే కొన్ని అయితే ర్యాక్లో సర్దేసుకున్నాము కబోర్డ్లోని, ఇంకొన్ని అయితే మనం ఫిల్ చేసుకోవాల్సినవి ఉంటాయి కదండి, అంటే ఖాళీ అయిపోయిన డబ్బాలు ఉంటాయి కాబట్టి ఆ డబ్బాలలో చక్కగా మనం తెచ్చుకున్నటువంటి సరుకుల్ని నింపేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి కిచెన్ నీట్గా ఉంటుంది, మనకి గ్రాసరీస్ పాడవకుండా ఉంటాయండి. కాబట్టి ఎప్పటి పని అప్పుడు చేసుకున్నట్లయితే మనకి ఇల్లు చూడడానికి బాగుంటుంది, ఎక్కువ పని ఉన్నట్టు ఉండదు, ప్రశాంతంగా వంట అది చేసుకోవచ్చండి. ఇలా ఎప్పుడు వస్తువులున్నప్పుడు చక్కగా నీట్గా సర్దేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదండి. అలానే మనం కిరాణా సరుకులు తెచ్చినప్పుడు బెల్లం తీసుకొస్తాం కదండి, బెల్లాన్ని అలానే ఉంచేయకుండా చక్కగా ఇలా కోరేసుకుని కనుక పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా బెల్లం డబ్బా తీసుకుని బెల్లాన్ని యూజ్ చేసుకుని మళ్ళీ నీట్గా పెట్టేయచ్చండి. ఇలాగే ఉంచేసామనుకోండి ఒక్కొక్కసారి చీమలు పట్టేసి బెల్లము పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖాళీగా ఉన్నప్పుడు ఇలా బెల్లాన్ని కూడా కోరుకుని చక్కగా డబ్బాలో వేసుకుని పెట్టుకోవచ్చు. ఇక డీమార్ట్లో షాపింగ్ చేసే వాళ్ళకి ఇంకొక చిన్న టిప్ చెప్తానండి. 1 నుంచి 10వ తారీఖు లోపల కనుక డీమార్ట్కి వెళ్తే బిల్లింగ్కి చాలా టైం పడుతుందండి. అలా కాకుండా కాస్త మనం టైం తీసుకుని 15వ తారీఖు 20వ తారీఖు అలా వెళ్ళామనుకోండి, పెద్దగా బిల్లింగ్కి టైం అనేది పట్టదు. ఎందుకంటే సాధారణంగా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపున ఎక్కువగా కిరాణా సామాన్లు అవి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కాబట్టి చాలామంది ఏంటంటే గ్రాసరీస్ ఉండగానే మళ్ళీ వెళ్ళి తెచ్చేసుకుంటూ ఉంటారండి. అలా కాకుండా మ్యాక్సిమం ఒక 80% 70% కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటే కనుక మనకి గ్రాసరీస్ ఫ్రెష్గా ఉంటాయి. అలానే కిచెన్లో మనం కాస్త డబ్బులను కూడా మిగిల్చిన వాళ్ళం అవుతామండి. ఇక ఇప్పటి వరకు నేను మీకు కిరాణా సరుకుల్ని ఎలా కొనుక్కోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేవి కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేశాను కదండి. ఈ నెల నేను కిరాణా సరుకులు ఏం తెచ్చాను అనేది మీతో షేర్ చేస్తానండి. సాధారణంగా మేము షాంపూలు తక్కువ వాడతామండి. ఎక్కువ శాతం కుంకుడుకాయ పొడి, కుంకుడుకాయ వాడతాము. ఎప్పుడైనా ఎమర్జెన్సీకి షాంపూలు ఉంటాయి అని చెప్పేసి నేనైతే ప్యాకెట్స్ రూపంలో షాంపూలను అయితే కొంటూ ఉంటానండి. లేదు అనుకుంటే మాత్రం వీలున్నంత వరకు కూడా నేను కుంకుడుగాయ పొడి కానీ కుంకుడుగాయ కానీ వాడతామండి. అందుకని మాకు షాంపూలకి పెద్దగా పట్టదండి. ఎప్పుడైనా మేము షాంపూలు తెచ్చుకుంటామండి. ప్యాకెట్స్ ఉంటాయి కదా, 2 రూపాయల ప్యాకెట్స్, రూపాయి ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి ఒక 10 20 తెచ్చి పెట్టేసుకుంటాము. అవి మాకు చాలా రోజులు వచ్చేస్తాయి. ఇక ఈ నెల నేను తెచ్చినటువంటి గ్రోసరీ సామాను ఇవేనండి. నేను మాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక చిన్న సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను. సాధారణంగా డీమార్ట్కి కూడా వెళ్తామండి, కానీ తక్కువ, ఒక 3 నెలలకు ఒకసారి 4 నెలలకు ఒకసారి అలా వెళ్తానమాట. ఆల్రెడీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి అనేది ఒకసారి చెక్ చేసుకున్నానండి. దాన్ని బట్టే నేను ఈ సరుకులు తెచ్చుకున్నాను అనమాట. 1 కేజీ పంచదార తెచ్చాను. అలానే ఒక మిల్ మేకర్ ప్యాకెట్ తెచ్చానండి. అలానే వేరుశనగ గుళ్ళు, షాంపూ ప్యాకెట్లు, కాఫీ ప్యాకెట్లు. కాఫీ కూడా నేను ఎక్కువగా ప్యాకెట్స్ రూపంలో తీసుకొస్తాను. ఎందుకంటే సీసా తెచ్చాను అనుకోండి, అది మాకు పెద్దగా ఉపయోగం ఉండదు. ఎందుకంటే మా ఇంట్లో మేము కాఫీ చాలా తక్కువ తాగుతామండి. ఎవరైనా వస్తేనే కాఫీ అనమాట. అప్పుడప్పుడు మాత్రమే కాఫీ తాగుతాము. ఎక్కువ శాతం టీయే తాగుతాం కాబట్టి నేను కాఫీని ఇలా ప్యాకెట్స్ రూపంలోనే తెచ్చుకున్నాను. కాఫీయే కాదండి, పిల్లలకి కలిపే హార్లిక్స్, బూస్ట్ ఇవన్నీ కూడా నేను ఇలా ప్యాకెట్స్ రూపంలోనే తీసుకొస్తూ ఉంటాను. ఎందుకంటే మా పాప ప్రతిరోజు కూడా బూస్టు, హార్లిక్స్ తాగదండి, అప్పుడప్పుడునే తాగుతుంది కాబట్టి నేను అప్పుడప్పుడునే తీసుకొస్తానండి. అలానే వేరుశనగ గుళ్ళు, ఇడ్లీ రవ్వ, గోధుమ పిండి, సర్ఫ్ పొడి, ఆయిల్ ప్యాకెట్లు, సబ్బులు ఇవే తీసుకొచ్చానండి. కారం, పసుపు, చింతపండు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఇలాంటివి ఏమీ నేను తీసుకురాలేదండి. ఆల్రెడీ ఇవన్నీ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి నేను తీసుకురాలేదు. ఆయిల్ కూడా మేము ఆల్రెడీ నువ్వుల నూనె, పల్లీల నూనె వాడతామని మీతో చాలాసార్లు షేర్ చేశాను కాబట్టి ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొచ్చానండి. అది కూడా ఒక ప్యాకెటే తీసుకొచ్చాను. అది కూడా డీప్ ఫ్రైస్ కోసం అని చెప్పి తీసుకొచ్చానండి, అంతే. ఆల్రెడీ నేను బజార్కి వెళ్ళేటప్పుడే చూసుకున్నాను ఇంట్లో ఏమేం కిరాణా సామాన్లు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. నా దగ్గర ఆల్రెడీ శనగపిండి ఉంది, పెసర్లు ఉన్నాయి, మినపగుళ్ళు ఉన్నాయి, బట్టల సబ్బులు ఉన్నాయండి. అలానే డెటాలు, ఫ్లోర్ క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని ఈ నెలలో నాకు ఈ కొన్ని వస్తువులే మాత్రమే సరిపోతాయండి. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు వెళ్ళి ఏం కావాల్సితే అవి కొనుక్కొని తెచ్చుకుంటాము. ఇలా మనకి ఏం అవసరమైతే అవే కొనుక్కుంటే మాత్రం మనకి మనీ అనేది మిగులుతుందండి.
అంతేకాని డీమార్ట్కి వెళ్ళాం కదా అని చెప్పి రకరకాల వస్తువులన్నీ వేసుకుని వచ్చేస్తే మాత్రం అనవసరంగా డబ్బు వృధా అవుతుంది, మనకి చాకరీ కూడానండి. దీని వలన లక్షలలో వేలల్లో మిగిల్చలేకపోవచ్చండి, కానీ ఖచ్చితంగా వందలలో డబ్బులు అయితే మిగిల్చవచ్చు. ఇలా కనుక వస్తువులను కొనుక్కొని చక్కగా స్టోర్ చేసుకున్నట్లయితే చాలా డబ్బును మనం వేస్ట్ చేయకుండా ఉన్నట్టే. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.